హాయ్ అండి, మార్నింగ్ మినీ లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు లంచ్ హడావిడి అయితే లేదు, కానీ కృష్ణకి ఎగ్జామ్ హడావిడి అయితే ఉంది. ఇంకా వాడు ఎగ్జామ్కి బయలుదేరాలి. చొక్కా మరీ ముడతలుగా ఉందని చెప్పి కాస్త ఐరన్ అయితే చేసి ఇచ్చాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశలు వేశాను, అందులోకి అల్లం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఛానల్ పేరు కింద లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కొద్దిగా చట్నీలో కొంచెం హాట్ వాటర్ మిక్స్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా నేను వాడికి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను, వాడు తినేసి బయలుదేరుతున్నాడు. ఈరోజు మా వారు వచ్చి తీసుకెళ్తున్నారండి వాడిని. ఇవాళ సెకండ్ సాటర్డే, జీవన్కి స్కూల్ నైన్ ఓ క్లాక్ నుంచి పెట్టారు కాబట్టి అమ్మయ్య లంచ్ హడావిడి లేదని చెప్పి కొంచెం నిదానంగా అయితే వంట చేశాను. జీవన్ కూడా లంచ్కి ఇంటికి వచ్చేస్తాడు కాబట్టి బాక్సులు హడావిడి లేదు. ఇంకా వాడికి కూడా బాయ్ చెప్పేసేసి వచ్చి వంట ఇంతకు ఏం చేశానంటే క్యాబేజీ టమాటా పప్పు చేశాను, అండ్ అదేవిధంగా బెండకాయ కూర చేశానండి. ఇంక ఈ పనులన్నీ పూర్తి చేసేసుకొని పూసిన పువ్వులను అయితే కొయ్యకుండా చూస్తూ మురిసిపోతున్నానండి. Bye bye.